గర్జించే సింహం ఇక్కడ దేని గుర్తో తెలుసా శ్రమలతో నిండిన జీవితాన్ని గుర్తు నువ్వు నీతిగా బ్రతుకుతావు ఏసయ ఏసయ్య అంటావు ఉదయం లేచి అరుణోదయ ప్రార్థన చేస్తావు సాయంత్రం కుటుంబ ప్రార్థన చేస్తావు నీకు తెలిసినంత వరకు ఎక్కడా దారి తప్పిపోకుండా నికార్సైన క్రైస్తవ జీవితం జీవిస్తావు ఈవెందో అయినా సాతా నేం చేస్తాడో తెలుసా శ్రమలని ఆయుధం ద్వారా నీ విశ్వాసాన్ని కదిలించాలని ప్రయత్నం చేస్తాడు అనే ఆయుధం ద్వారా ఆర్థిక ఇబ్బందులనే ఆయుధం ద్వారా అప్పులనే ఆయుధం ద్వారా అనే ఆయుధం ద్వారా రకరకాల శ్రమలనే ఆయుధాలు నీ మీద సంఘించి విశ్వాసుల నుంచి నేను తొలగించాలి ఇది గర్జించే సింహం చేసేవా నీవు అనుకుంటావు ఇంత భక్తిగా ప్రతికే కదా నేను ఇంత ప్రార్థన చేస్తున్నాగా ఎందుకు ఈ శ్రమలో నాకే ఎందుకు ఈ కష్టాలు చిన్నప్పటి నుంచి దేవుడు దేవుడని దేవుని కొరకు బ్రతికిన నా బ్రతుకులోనే నాకెందుకు ఈ అవమానాలు వాడున్నాడుగా వాడికి దేవుడనే భయం లేదు అసలు మందిరానికి వచ్చినోడు కాదు వాడింత పచ్చగా ఉన్నాడు కలకలాడుతున్నాడు వాడు వాడి పిల్లలు ఎంత క్షేమంగా ఉన్నారు దేవుడు దేవుడని దేవుని కొరకు పరిగెత్తిన నా బ్రతుకులో ఎందుకు కష్టాలు అని చెప్పి శ్రమల ద్వారా కష్టాల ద్వారా నీ విశ్వాసాన్ని కదిలించాలని ప్రయత్నం చేస్తాడు వాడు వచ్చి అంటాడు ఏహో దేవుడు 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 అని పరిగెత్తే ఏం చేశాడమ్మా దేవుడా నీ పిల్లలకు ఇంకా పెళ్లి కాలేదుగా నీ గర్భం తెరవబడలేదుగా ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేసే అప్పులు తీరాయా ఓ సొంత గృహం కూడా కొనుక్కోలేకపోయావు సమస్యల మీద సమస్యలు నలగొట్టబడుతున్నావు ఏం చేశాడు దేవుడు నీకు శ్రమలనే గర్జించు సింహం నీ బ్రతుకులు ఎదురై శ్రమల ద్వారా నీ భక్తిని మింగి క్రీస్తులో నుంచి నేను వేరు చేయాలని ప్రయత్నం చేస్తాడు వాడు మింగాలని ప్రయత్నం చేసేటప్పుడు ప్రతి క్రైస్తవుడు విశ్వాసముందు స్థిరుడై దానిని ఎదిరించాలి దేవుడు నా బ్రతుకులో కష్టాన్ని అనుమతిస్తాడేమో గాని నష్టాన్ని అనుమతించడం ఏ కష్టం నాకు నష్టాన్ని కలుగు చేయదో ఆ కష్టాన్ని ఇష్టంగా అంగీకరించు రాగల కాలములో శత్రువు సిగ్గుపడేటట్లుగా వాడి ఎదుట నీ తల తలదేవుడు పైకిత్తునుగాక అంటే ఈ శ్రమల మధ్యలో మనం సాతాను చేత తరమబడుతున్నప్పుడు గర్తించే సింహంలాగా వాడు మింగాలని నీ మీదకొచ్చినప్పుడు కదిలిపోవద్దు అనాలి శత్రువుతో నా శత్రువా నా మీద నువ్వు అతిశయపడవద్దు నేను క్రింద పడినా మరలా తిరిగి లెగుస్తా చీకటిలో ఉన్న యుహోవా నాకు వెలుగుగా ఉంటాడు నా గాఢాంధకారపు చీకటి మధ్యాహ్న కాల తేజస్సులాగా మారుస్తాడని విశ్వాసంతో మాట్లాడు నీవన్నట్టే దేవుడు జరిగించను గాక